భస్మాభిషేకం.
స్వామికి.
చందనాభిషేకం.
స్వామికి. అయ్యప్ప శరణం.
స్వామియే.
అయ్యప్పో.
అయ్యప్పో.
స్వామియే.
స్వామి శరణం.
అయ్యప్ప శరణం.
ఓం శ్రీ స్వామి.
శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామి.
శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామి.
శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామి.
శరణమయ్యప్ప. మళ్ళీ, మళ్ళీ రిపీట్.
రామ శరణం.
అయ్యప్ప శరణం.
అయ్యప్ప శరణం.
స్వామి శరణం.
భగవానే.
భగవతియే.
భగవతియే.
భగవానే.
ఈశ్వరనే.
ఈశ్వరియే.
శక్తనే.
శక్తియే.
స్వామియే.
అయ్యప్ప.
అయ్యప్ప.
స్వామియే.
కల్లెం కట్టు.
శబరిమలకు.
ఇరుముడి కట్టు. శబరిమలకు. కల్లం మల్లం. ఎంది విడయ్య. దేహ బలంద. యారే కానల్. స్వామియే కానల్.
సో ఇది సూరత్ లో మన తెలుగు వారి అయ్యప్ప స్వామి సేవా సమితి ఆధ్వర్యంలో ఈ రోజు ఇక్కడ మనకు అయ్యప్ప స్వామి దీక్షా శిబిరంలో అయ్యప్ప స్వామికి సంబంధించి పడి పూజ జరుగుతా ఉంది. ఇదే మనం తెలుగు రాష్ట్రాల్లోనైతే ఈ పడి పూజను మనం మెట్ల పూజ అని చెప్పేసి అంటాం. దేశం దాటినా, ఎల్లలు దాటినా, రాష్ట్రపు బౌండరీలు దాటినా మన తెలుగు వారు ఎక్కడ ఉన్నా కూడా ఆధ్యాత్మిక భావాన్ని, మన సంస్కృతిని, సాంప్రదాయాన్ని మన వాళ్ళు కొనసాగిస్తా ఉన్నారు. సో మనం అది చూసినటువంటిది మనం వచ్చేసి మెట్ల పూజకి సంబంధించినటువంటి ఇది. ఈ రోజు సాయంత్రం మనకు రాత్రి 11 గంటలకు స్టార్ట్ అవుతది. తర్వాత వచ్చేసి ఇటువైపు మనం చూస్తే గిన అగ్నిగుండం పూజ ఇది కూడా జరుగుతా ఉంది. ఎంతో దీక్షతో, నియమ నిష్టలతో సూరత్ లో ఉండేటటువంటి మన తెలుగు వారు సుమారు 3 లక్షల మంది ఉన్న ఈ తెలుగు ప్రజానీకం ఉన్నటువంటి మన సూరత్ మహానగరంలో అయ్యప్ప స్వామి దీక్షలు కూడా ఇక్కడ కొనసాగుతాయి. సో ఎవరైనా మీలో దాతలు ఎవరైనా ఉంటే త్వరలోనే మనం అయ్యప్ప స్వామి దీక్షా శిబిరానికి సంబంధించినటువంటి పెద్ద మనుషులతో మనం అనేది వీడియో చేద్దాం. స్వాములతో. ఈ రోజు వచ్చేసి స్వాములంతా కూడా బిజీగా ఉన్నారు. మీరు కూడా మీ వంతు ఆర్థిక సహాయ సహకారాలు స్వామివారి దీక్షా శిబిరానికి, ఈ మందిరానికి అందించాలని చెప్పేసి సూరత్ నాగు యూట్యూబ్ ఛానల్ నుంచి మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తూ స్వామి శరణమయ్యప్ప. ఆ అయ్యప్ప స్వామి యొక్క ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలని కోరుకుంటూ ఉన్నా.